Hi friends, బాగున్నారా? ఈరోజు బ్రహ్మముడి ఎపిసోడ్లో రుద్రాని రాహుల్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మమ్మీ నువ్వెన్ని ప్లాన్ చేసినా అన్నీ వేస్ట్ అవుతున్నాయి అని. అప్పుడే కావ్య ఎంట్రీ ఇస్తుంది. ఏంటి రుద్రాని ఏం ఆలోచిస్తున్నావు? నువ్వే కదా మాయాని కిడ్నాప్ చేపించింది అని అంటుంది.
ఎందుకు అలా బుకాయిస్తున్నావు రుద్రాని అని అంటే, అవును నేనే చేపించాను, అయితే ఏంటి చెప్తావా ఇంట్లోకి వెళ్ళి?
ఏం
ఎలా చెప్తావు? నువ్వు చెప్తే వాళ్ళు నమ్మేస్తారు అనుకుంటున్నావా అని అంటుంది రుద్రాని. అవునా, ఎలా నమ్మరు, నేను చూస్తానుగా. ఇగో ఫోన్, ఈ ఫోన్ ఎవరిదో తెలుసా? నువ్వు కిడ్నాప్ చేపించిన రౌడీలది, వాళ్ళ దగ్గర నాకు దొరికింది అని చెప్తుంది కావ్య. అప్పుడు రుద్రాని షాక్ అవుతుంది. నేను నీలా పిచ్చిదాన్ని ఏం కాదు, నాకు కొంచెం మానవత్వం కూడా ఉంది, ఇంట్లో నా నా అక్క కూడా ఉంది, నా అక్కను ఆలోచించి నీ గురించి నీ ఇంట్లో చెప్పనులే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
సుభాష్ అపర్ణ దగ్గరికి వచ్చి నాకు ఇప్పుడు చాలా సం సంతోషంగా ఉంది, ఎందుకంటే ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తీరిపోయాయి. అపర్ణ నువ్వు నన్ను క్షమించావు అనుకున్నా, కాకపోతే ఇప్పటికి నాకు చాలా హ్యాపీగా ఉంది, నువ్వు నన్ను క్షమించేసావు అని అంటాడు. అపర్ణ అప్పుడు ఏ నేను క్షమించాను నీతో చెప్పాను, నేను నా జన్మలో క్షమించను, నా కావ్య బాధపడుతుందని, నా కొడుకు నిన్ను గొప్పగా చూస్తున్నాడు, తని తను బాధపడతాడని నేను అక్కడ బయట సంతోషంగా ఉన్నట్టు నటించాను, కాకపోతే నేను సంతోషంగా లేను, మనం బయటకు మాత్రమే భార్యాభర్తలం, రూమ్లో మాత్రం బద్ధ శత్రువులం అని చెప్తుంది. చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అపర్ణ. రాజ్ కావ్య దగ్గరికి వస్తాడు. కొంచెం అని పిలుస్తాడు. అలా పిలవడంతో కావ్య భయపడినట్టు బెడ్ మీదకి ఎక్కి కూర్చుంటుంది. ఏంటి అలా భయపడ్డావు అని అంటే,
నేను ఇంట్లోకేమో జంతువులు వచ్చాయి అనుకున్నా అండి, అందుకే అలా భయపడ్డాను, అలా పిలుస్తారండి, నాకు పేరుంది కదా అని అంటుంది కావ్య. ఏంటి వచ్చారా, నేను మీకోసమే ఎదురు చూస్తున్నాను అని అని అంటుంది. అవునా, నిజమా, నా కోసం ఎదురు చూస్తున్నావా అని అంటాడు రాజు. అవునండి మీకోసమే ఎదురు చూస్తున్నాను, స్టార్ట్ చేయండి, ఇంకా ఇంకా స్టార్ట్ చేయండి అని అంటే, ఏం స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలని చూస్తున్నా అంటాడు రాజ్. ఏంటండి మీకు తెలియదా ఎలా స్టార్ట్ చేయాలో? ఊరికే రోజు స్టార్ట్ చేస్తారు కదా తిట్లు, అలానే స్టార్ట్ చేయండి. ఏంటి ఇవాళ ప్రిపేర్ అవ్వలేదా, నేను చెప్పాలా, నేను నేర్పించాలా, మీరు అందుకోండి, నేను తర్వాత నెక్స్ట్ నేను చెప్తాను అని అంటుంది. ఏంటి నేను తిట్టడానికి రాలేదు అని అంటే కూడా, లేదండి మీరు తిట్టడానికి వచ్చారు, తిట్టండి అని అంటుంది. అలా ఏదో ఒకటి మాట్లాడి అక్కడి నుంచి నవ్వుతూ వెళ్ళిపోతుంది కావ్య. అప్పుడు రాజు అంతరాత్మ వస్తుంది. ఏంటి ఈ జన్మలో నాకు ఈ ఫుడ్ దొరకదు, నా ఆకలి తీరేలా లేదు కదా అని అంటాడు. నేనే నీకు ఎలా మాట్లాడాలో కూడా తెలియదా, నీకు ఎలా బుజ్జగించాలో కూడా తెలియదా భార్యని, నేను నీ ప్లేస్లో ఉంటే వచ్చి గట్టిగా హగ్ చేసుకొని తిప్పేవాడిని అని అంటాడు. అవును అలా హగ్ చేసుకొని ఒక ముద్దు పెట్టేవాడిని అంటే, అవసరం లేదు, నువ్వు నా అంతరాత్మే అయినా నా భార్యకి నేనే ఫస్ట్ ముద్దు పెట్టాలి అంటూ సిగ్గుపడతాడు రాజ్. తర్వాత ఇంట్లో కనకం వద్దకి ఇంటి పక్కన ఉన్న వాళ్ళు నైబర్స్ వస్తారు. వచ్చి ఏంటి అప్పు మొన్న లాడ్జ్లో దొరికిందంట కదా,
మంచి డబ్బున్నవాడినే పట్టింది కదా, ఏంటి కనకం ఇలా చేస్తే మళ్ళీ నీ బిడ్డకు పెళ్ళి ఎలా అవుతుంది అని అంటారు.
ఏం మాట్లాడుతున్నారు అని అంటే, మేమన్నా ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాము, ఇంకా చాలామంది బయటనే మాట్లాడుకుంటారు. మన బస్తీలో అందరూ ఇలాంటి వారిని ఇంట్లో మన బస్తీలో ఉంచని ఉండొద్దు, వీళ్ళని ఎలాగైనా బస్తీలో నుంచి వెళ్ళగొట్టాలి అని మాట్లాడుకుంటున్నారు. ఇంకా మేమైనా మీ ఇంటి దగ్గరికి వచ్చి మీకు మీకు ఇలా అంటున్నారని చెప్తున్నాము అని అంటారు. వాళ్ళంద అప్పుని ఏంటి అప్పు ఇలా చేస్తున్నావు, మరి ఇంత ఘోరమా, లాడ్జీలో మీరు ఏం చేశారో మాకు తెలియదా, అది ఇది అని అప్పును అంటుంటే కనకంకి కోపం వచ్చి వాళ్ళందరినీ కొడుతుంది. కొట్టి తరిమేస్తుంది. అంతలో కా అక్కడికి కవి వస్తారు. కవి రావడంతోనే లాడ్జీలో అందరికీ తెలుస్తుందని ఇంటికి రప్పించావా కనకం అని అంటారు. అంటే అక్కడ చీపురు కట్ట వాళ్ళ మీద విసిరేస్తుంది. అలా వాళ్ళు వెళ్ళిపోతారు. కవి రావడంతోనే డోర్ డోర్ వేస్తుంది కనకం. కవి అక్కడికి వచ్చి పిలుస్తూ ఉంటాడు, అప్పు మనం ఏం తప్పు చేయలేదు, ఒకరికి భయపడాల్సిన అవసరం లేదు, డోర్ తీయి అని అంటే ఇంతకీ ఆ కనకం తీయదు. ఇంతటితో ఈ వాటి ఎపిసోడ్ పూర్తవుతుంది. తర్వాయి భాగంలో రాజ్ కావ్యని చూస్తూ ఉంటాడు. కావ్య పూలకి వాటర్ పోస్తూ ఉంటుంటే కావ్య నడుముని రాజు చూస్తూ సిగ్గుపడుతూ ఉంటాడు. అది కావ్య గమనించి ఏంటండి మీరు ఏం చేస్తున్నారు అంటే నేను ప్రకృతిని ఆస్వాదిస్తున్నాను అని చెప్తాడు రాజ్. ఇంతటితో తర్వాయి భాగం కూడా పూర్తవుతుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.